భరణి నక్షత్రం వాళ్ళ జనరల్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి వాళ్ళ జనరల్ లక్షణాలు అలాగే మనకి ఇరవై ఏడు నక్షత్రాల్లో వాటి యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాల్లో భరణి నక్షత్రం ఏ విధంగా ఎక్కువ ఫలితాలను ఇస్తుందా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అనేటటువంటివి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భరణి నక్షత్ర జాతకులకు ఉండేటటువంటి రాశి ఫలాలను కూడా మనము ఈ యొక్క రాశిలో మనం చెప్పుకుందాం ఈ యొక్క నక్షత్రంలో ఇప్పుడు ఈ భరణి నక్షత్రం అనేటటువంటిది శుక్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాల్లో వన్ ఆఫ్ ద బెస్ట్ నక్షత్రం దీనికి ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా కనబడని గయ్యాళులు అనమాట మగవాళ్ళు అయినా సరే కనబడరు వాళ్ళు అంటే వాళ్ళ గయ్యాళితనము కనబడదు ఎప్పుడు వస్తుందంటే అవసరమైనప్పుడు సరైనటువంటి సమయం వచ్చినప్పుడు మాత్రమే గుర్తించబడుతుంది ఎందుకంటే శుక్రుడు అంటే ఎవరండి నటన ఎన్టీఆర్ అఖినే నాగేశ్వరరావు గారు సావిత్రి గారు ఇలా ఇలాంటి మహానటుల కంటే కూడా ఎక్కువ నటించేస్తారు ఈ భరణి నక్షత్రం వాళ్ళు సినిమా యాక్ట్రెస్కి అందరికీ శుక్రబలం ఉండాలి శుక్రబలం ఉండాలంటారు ఎందుకు నటిస్తారు వాళ్ళు సో ఈ విధంగా భరణి నక్షత్రం వాళ్ళకి వాళ్ళకి కర్లింగ్ హెయిర్ ఉంటుంది చాలామందికి ఎక్కువ అండ్ గయ్యాలతనం లేనట్టు నటిస్తారు బట్ సమయం సందర్భం వచ్చినప్పుడు ఒక అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఈ డ్రెస్ బాగుంది ఈ డ్రెస్ బాగుంది అన్నప్పుడు చూడండి ఆ డ్రెస్ ఇచ్చేదాకా వాళ్ళు ప్రాణం తీసేస్తారు ఈ భరణీ నక్షత్రం వాళ్ళు అండ్ మోర్ ఓవర్ ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు ఇంచుమించు అందరూ కూడా చాలామంది ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశం ఉంది అఫ్కోర్స్ ఇవన్నీ కూడా ఈ ఇండివిజువల్ చాట్స్ని అబ్జర్వ్ చేయాలా కేవలము మనము ఈ యొక్క గోచార రీత్యా వీటినే కాకుండా కాబట్టి ఎక్కువ మంది మోస్ట్ ఆఫ్ ద కేసెస్ దేల్ గో టు ద ఫారిన్ కంట్రీస్ దే విల్ స్టడీ ఇన్ అబ్రోడ్ విదేశాల్లోకి వెళ్తారు స్టూడెంట్స్ అంతా కూడా చదువుకుంటారు అంత బాగుంది ఆ తర్వాత వీళ్ళు ప్రేమల్లో దిట్టాలి వీళ్ళు లవ్ అఫేర్స్లో అంటే దే ఆర్ ఈజీలీ వాళ్ళు శుక్రుడు కాబట్టి సున్నితమైనటువంటి సెన్సిటివ్గా ఉంటారు వీళ్ళు సెన్సిటివ్ మెంటాలిటీ సో మనం వీళ్ళని జాగ్రత్తగా కనుక పొగిడితే పొంగిపోతారు వీళ్ళు పొంగిపోతారు వీళ్ళు కూడా దేశముదరలే వీళ్ళు కూడా లవ్ చేస్తున్నట్టు నటిస్తారు ఆ తర్వాత అవసరమైన టైంలో హ్యాండ్ ఇస్తారు కూడా బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ వీళ్ళ సెన్సిటివ్ మెంటాలిటీ కాబట్టి హ్యుమానిటీ హ్యుమానిటీ హ్యూమన్ గ్రౌండ్స్ హ్యుమానిటేరియన్స్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఉంటారు మానవత్వం ఉంటుంది వీళ్ళకి కాబట్టి దే విల్ గివ్ సమ్ మనీ టు ద ఛారిటీస్ టు ద ఆర్ఫనేజస్ ఇట్లాంటి బుద్ధులు ఉంటాయి వాళ్ళకి అండ్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ దే సెటిల్ ఇన్ గవర్నమెంట్ సెక్టర్స్ అండ్ ఇక సాఫ్ట్వేర్ రంగాలు ఇవన్నీ మామూలే చిన్న చితక రంగాల నుంచి అయితే ఈ శుక్రుడు నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళని ఈ భరణి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళని ఏం చేస్తారంటే శుక్రుడికి చెందింది కాబట్టి అత్తగారులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అండ్ చాలామంది కోడళ్ళకి తెలియనటువంటి టెక్నిక్స్ ఈ యొక్క భరణి నక్షత్రం కోడళ్ళకి తెలుసు అందరూ ఏం చేస్తారంటే అత్తగారంటే చూడాలి తప్పదు కాబట్టి వాళ్ళు చూస్తారు ప్రేమాభిమానాలు లేవని అనుకుంటారు అత్తగారులు ఉంటాయి కోడళ్ళకి ప్రేమాభిమానాలు ఉంటాయి కానీ మీరు టూ మంచిగా ఎక్స్ట్రాలుగా చేసి కూతురుల్ని మంచిగా అనుకూలంగా చూసుకుంటూ కూతురు పిల్లల్ని బాగా చూసుకుంటూ కోడల్ని సరిగ్గా చూడకుండా కొడుకు పిల్లల్ని కొంచెం కూతురు పిల్లలకి ఇచ్చేటటువంటి సలహాలు ఇవ్వకుండా మీరు కొంచెం డిస్టెన్స్ చూస్తే కోడళ్ళకి మండుద్ది అందుకని ఏం చేస్తారు వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు ప్రతి అత్తగారికి జరిగేటటువంటి అనుభవం ప్రతి కోడల నుంచి ఇదే మరి మీలో చేంజ్ ఉండాలి అత్తగారుల్లో చేంజ్ రావాలి కోడలను కాదు అలాగే ఈ కోడల్లో కూడా ఏం చేస్తారంటే మిగతా కోడల్లో అత్తగారి దగ్గర మొహాలు మార్చుకోవడము లేదా సైలెంట్గా ఉండడము ఇలాంటివి చేస్తారు బట్ భరణి నక్షత్రం కోడళ్ళు సపరేట్స్ అత్తగారులతో వీళ్ళు విరాభి శుక్రులు కదా వీళ్ళు విపరీతంగా నటించేస్తారు అండ్ కోర్స్ వాళ్ళు ప్రేమిస్తారు కూడా అత్తగారులు అందులో డౌట్ లేదు మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకండి బట్ ఎలా చేస్తారంటే అత్తగారులతో షాపింగ్లకు వెళ్తారు చక్కగా షాపింగ్లు చేసుకుంటారు కూడా వెళ్తారు అండ్ వెనకుండి గొడవలు తీసేటప్పుడు గొడవలు తీసేస్తారంటే ఏం హాని చేయరు కంట్రోల్లో పెట్టేస్తారు అద్దన్నమాట ఈ భరణి నక్షత్రం కోడలిగా అత్తగారులని ఎక్కడ కంట్రోల్లో పెట్టేయాలో కంట్రోల్లో పెట్టేస్తారు ఎలాగా చెప్తాను గవర్నమెంట్ వెటనరీ డాక్టర్గా మీకు పోస్టింగ్ వచ్చింది మీ హస్బెండ్తో మీరు అత్తగారింటికి వెళ్తారు వెళ్ళినప్పుడు అత్తగారులు ఏం చేయాలండి గవర్నమెంట్ డాక్టర్ అండి మేము మామూలు ప్రైవేట్ లాగా ఎప్పుడు పెడితే అప్పుడు వెళ్ళడానికి వాళ్ళకే కుదరదు పాపం ఈమె మా అసలే లీవులు రెండు రోజులు దొరికిందని అత్త కోడ కోడలు భర్త కొడుకు వస్తే ఈరోజు శనివారం వెళ్ళకూడదు రేపు మంగళవారం వెళ్ళకూడదు ఈరోజు ఏకాదశి వెళ్ళకూడదని నువ్వు అడ్డంకులు పెడితే కోడలు హడిపోయి గుండె ఆగిపోయి అత్తగారి జాతస్థానికి నేను రాను రాము కూడా నువ్వు ఒక్కడవే వెళ్ళు నేను రాను అని చెప్పిన కోడల్లో చాలామంది ఉన్నారు దాంతో అప్పుడు అత్తగారు ఏం చేసింది అమ్మ మీ కోడలు రానంటుంది నేనే వస్తున్నాను అని అనగానే అప్పుడు అత్తగారికి బుద్ధొచ్చి కంట్రోల్ అయిపోయింది ఇంక నుంచి చాదస్తం పోగొట్టారు అంటే అత్తగారులను కంట్రోల్ చేయడమే కాదు అత్తగారుల చాదస్తం తీసేసే కలేజా ఈ యొక్క భరణి నక్షత్ర కోడలకు ఉంటుంది ఇంకా భరణి నక్షత్రం అబ్బాయిల దగ్గరికి వస్తే వాళ్ళ పాపం లోపల కొంచెం భయం భయంగా ఉంటుంది బట్ దే ఆర్ గుడ్ ఇన్ నేచర్ గుడ్ పీపుల్ అండ్ ఇక అఫ్కోర్స్ ఈ కర్నింగ్ కర్లింగ్ హెయిర్ ఉండడం వల్ల కట్నం లేకుండా పెళ్ళైపోతాయి అనుకోండి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అండ్ ప్రేమ వ్యవహారంలో వెళ్ళే టాప్ అండ్ చాలామంది మూడు నాలుగు ప్రేమలు కూడా చేసినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఉదార స్వభావం ఎక్కువ అలాగే హృదయాన్ని డబ్బులు ఎలాగైతే అందరికీ దానాలు చేస్తారో వచ్చిన కబులు చెప్పగానే వీళ్ళు కూడా వాళ్ళ హృదయాన్ని కానీ వాళ్ళ మనసును కానీ ఇచ్చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి అట్ ది సేమ్ టైం వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళకి తెలుసు వాళ్ళ రెస్ట్రిక్షన్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి దాంట్లో భరణి నక్షత్రం వాళ్ళు అందరు కూడా ప్రేమలో ఈజీగా పెడతారు కానీ అంత ఈజీ కాదమ్మా అంటే ఇకపోతే పట్టుదలకి మారుపేరు వీళ్ళు ఎంతసేపు బాలకృష్ణ గారు సినిమాలలో యాక్ట్ చేసినట్టు ఏంట్రా జనం పిచ్చాను ఒకడికి డబ్బు పిచ్చి ఉంటుంది ఒకడికి అమ్మాయిలు పిచ్చి ఉంటుంది వాట్ ఇస్ దిస్ వీడి జనం పిచ్చాను అంటారు చూసారా డైలాగ్ మరి అలాగే ఈ యొక్క హీరో మాలకృష్ణ గారికి అలాగే ఈ జనం పిచ్చి వీళ్ళకుంటుంది ఎంతసేపు చుట్టూ జనం ఉండాల ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తారు గ్యాంగ్స్టర్ చిరంజీవి గారిలాగా సో ఆ విధంగా మనకి ఈ యొక్క రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందంటే మేష రాశి కాబట్టి వీళ్ళకి ఏలినాడు శని జరుగుతుందండి వీళ్ళకి కూడా ఏలినాటి శని ఈ ఏలినాడు శని ఎంతకాలం జరుగుతుందండి సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ జరుగుద్ది ఎవరికైనా ఒకటే భరణి నక్షత్రం వాళ్ళకి ఏం కన్సెషన్ కాదు కాబట్టి ఆఫ్కోర్స్ కన్సెషన్ కాదనేటటువంటి విషయంలో చూడాలి మనం అశ్విని నక్షత్రం వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళతో పోల్చుకుంటే శని వీళ్ళ మీద ప్రభావం తక్కువ చేస్తాడు ఎందుకంటే శని శుక్రుడికి మిత్రుడు అండ్ అశ్విని నక్షత్రం వాళ్ళకి కొంచెం శత్రుక్షేత్రం కేతు కూజుడికి చేస్తాడు కానీ శనికి చేయడు అలాంటి ఇవన్నీ కూడా కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి కొన్ని డెస్పారిటీస్ ఉంటాయి సో అవన్నీ మనం చాలా క్లీన్ అబ్జర్వేషన్ చేయాలి అంతేగాని మామూలుగా ఊరికి వచ్చినట్టు చెప్పకూడదు సో నా ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళకి ఈ గురుడు మనకి అక్టోబర్ మే పద్నాలుగు తర్వాత మే పద్నాలుగు తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ తర్వాత ఈ మిథున రాశి నుంచి ఈ యొక్క కర్కాటక రాశికి రావడం జరిగింది అందువలన ఈ యొక్క మేషరాశి వారికి అర్ధాష్టమ గురుడు ప్రభావం వల్ల వీళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ వస్తాయి మీరు కోరుకున్న చోట్లకి మీరు ట్రాన్స్ఫర్స్ వెళ్తారు మీకు జరిగేటటువంటి ఏల్ నట్సిన ప్రభావం మీకు ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది ఎవరు మిత్రుల్లో ఎవరు చెడ్డవాళ్ళో తెలియజేస్తారు ఆ విధంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకుంటూ ముందుకు వెళ్తారు ఇకపోతే ఈ రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల పిల్లల పిశాచాలై వాళ్ళ స్కూల్ ఫీజులని లేదా కాలేజ్ ఫీజులనే కాకుండా అనవసరంగా లేనిపోయిన సమస్యల్లో కూడా మీ మీదకి తీసుకొస్తూ ఉంటారు పిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మాయి అరే లవ్ చేయరా అరే లవ్ చేయరా అని ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు ఇదివరకు తల్లిదండ్రులు లవ్ చేస్తుంటే ఏంట్రబాని భయపడేవారు సో ఈ మే ఈ భరణి నక్షత్రం పిల్లలు ఏం చేస్తారంటే లవ్ చేస్తారు మీరు చెప్పినట్టుగా లవ్ చేస్తారు కానీ ఏ ఎమ్మెల్యే కూతురునో ఏ రౌడీ రౌడీషెటర్ కూతురునో లవ్ చేసి లేపుకెళ్ళిపోతారు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగబోయే నేను చెప్తున్నాను అప్పుడు వాళ్ళు గోండాలు నేసుకొని వచ్చి లవ్ చేసిన మీకు మీ అబ్బాయిని వదిలేస్తారు వాళ్ళ తండ్రిని పట్టుకుంటారు తండ్రిని పట్టుకొని అడుగుతారు అప్పుడు భయం తలపోట్లే కదా ఇటువంటి తలపోట్లు మీ పిల్లలు తీసుకొస్తారు కాబట్టి లవ్లకి ఎంకరేజ్ చేయకండి అలాగే ట్రెడిషనల్గా ఉండండి మీరు కూడా దురాశకి వెళ్ళిపోయి కట్నాలు కానుకలు మాకు ట్వంటీ క్రోర్స్ ఉన్నాయి ఫార్టీ క్రోర్స్ ఉన్న సంబంధాలు కావాలని అనుకుంటే బొక్క బోర్లా పడతారు సో కంటెంటెడ్గా ఉండండి లిమిటెడ్గా ఉండండి మన స్త్రీలను గౌరవించండి కొత్తగా వచ్చే కోడల్ని అండ్ పక్షపాతాలు చూపించకండి అయిపోతారు ఎవరు ఏ కర్రకి నిప్పుంటుందో ఆ కర్రే కాలిపోతుంది కోడల కూతురు అనేటటువంటిది మీరు ఇన్పుట్లో తీసుకోవాలా అది ఇంజెక్ట్ అవ్వాలి అండ్ కోడలు వేరు కూతురు వేరు కూతురు పెళ్లి చేసి పంపావు కదా అల్లుడు చూస్తున్నాడు కానీ ఇవ్వాల్సిన ఇచ్చావు కదా వాట్ మేడ్ యూ టు ఇన్సర్ఫర్ ఇంటూ ద కూతురు కాపురం డాక్టర్స్ కాపురానికి మీకు ఎందుకు నీ కూతురు వాళ్ళ కాపురానికి వెళ్ళిపోయింది అక్కడ విశేషాలు నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది నీకు ఏదో ముఖ్యమైన విశేషాలు చెప్పాలా ప్రతిరోజు చెప్పి భర్త మీద కంప్లైంట్సా ఫోన్ అంటే ఏంటి కంప్లైంట్సే ఎప్పుడైనా చూడుకోండి మీరు ఎవరికైనా ఫోన్లు ఫోన్లు ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటున్నారంటే నీ గురించి నువ్వు చెప్పుకోవు నీ మాట్లాడే వాళ్ళిద్దరూ శుద్ధపూసలు మిగతా థర్డ్ పర్సన్ గురించి మాట్లాడతారు సొల్లు కబుర్లు సో హస్బెండ్ మీద చెప్తారా మీరు మీ అత్తగారులు మీ మామగారు తేరగా ఉన్నారని చెప్తారా మీరు ఇట్లాంటి యాటిట్యూడ్ మార్చుకోవాలి అప్పుడే కాపురాలు నిలబడేది ఇది భరణి నక్షత్రం వాళ్ళు సాధించగలుగుతారు బికాస్ దే ఆర్ రివల్యూషనరీ అండ్ రాడికల్ ఇన్ దేర్ మైండ్స్ ఇదంతా సీరియస్గా తీసుకోవాలి లేదా జాతకాలు రాశిఫలాలు నక్షత్రాలు టైంపాస్ ఆ ఇవన్నీ కూడా ఇట్ విల్ ఇంపాక్ట్ యువర్ లైఫ్ నేను లైఫ్ మీద ప్రభావం చూపిస్తుంది అందువలన తప్పకుండా దాని ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళకి కొంతకాలం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది వ్యాపారాలన్నీ కూడా లాభదాటిగా వెళ్తారు బద్ధకం పుష్కలంగా ఉంటుంది పిల్లల వల్ల తలపోట్లు అనేటటువంటివి ఇవన్నీ కూడా ఉన్నా కూడా అండ్ భరణి నక్షత్రం వాళ్ళు సక్సెస్ఫుల్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉంటారు శుభమస్తు